ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, నువ్వు దేవుణ్ణి నమ్మిన తర్వాత మునుపైతే భయపడేదాన్ని, మునుపైతే అధైర్యంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎలా ఉండాలంటే ధైర్యం కలిగి ఉండాలి. మనతో ఎవరున్నారంటే ప్రభు. మనల్ని నడిపించేదాయని, ప్రోత్సాహపరిచేదాయని, ధైర్యపరిచేదాయని, నువ్వెక్కడా కునిగిపోకు, నేను నీకు తోడే ఉన్నానని చెప్పేదాన్ని. నువ్వు ఏమైతే కోల్పోయావో, ఏమైతే మరి దేవుని మరి నమ్మిన తర్వాత నీ విషయంలో ఏమైతే ఆగిపోయాయో అవన్నీ ఎక్కడ వెతకాలా? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట ఐదవ కీర్తన నాలుగవ వచనం, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం వెతకాలా? నువ్వు ఏమైతే కోల్పోయావో, ఏమైతే జార విడుచుకున్నావో, ఏమైతే ప్రభు నిన్ను నమ్మిన తర్వాత నేను ఇవన్నీ లాస్ అయిపోయాను అనుకుంటున్నావో, ఎక్కడ వెతకాలా? ప్రభు సన్నిధి. మరి దేవుని సన్నిధికి వచ్చి నీవు కుటుంబం అంతా కలిసి వచ్చి ఆయన సన్నిధిలో ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు నీవు కోల్పోయిన సమస్తాన్ని మరలా నీకు ఇస్తాడు. చూడండి, యోబు దేవుణ్ణి నమ్మిన తర్వాత ఆయన ఆస్తులు పోయాయి, మరి ఆరోగ్యం పోయింది, మరి ఫ్రెండ్స్ అంతా కూడా భయంకరంగా మాట్లాడుతున్నారు. అయినా కూడా తన పట్టు వదల వదలలేదు, విశ్వాసం విడిచిపెట్టలేదు. మరి చాలా ధైర్యంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. ఎందుకు తెలుసా? తన దేవుడు ఎవరో, ఎంత శక్తి గలవాడో, ఎంత గొప్పవాడో ఎరిగి ఉన్నాడు కాబట్టి ఎక్కడా డల్ అవ్వలేదు. ఈరోజు ఆదివారం దేవుని సన్నిధికి రావాలంటే ఒక ఆలోచన, ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా, అప్పుడే సండే వచ్చిందా అన్న ఆలోచన చేస్తూ ఉంటాం. మరి డల్లు కూర్చుంటాం. దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించి అమ్మో మూడు గంటలు ఉండాలన్నా, మరి దేవుని సన్నిధికి వచ్చి వెతకవా? నువ్వు సమాధానం కోల్పోయావు వెతకవా? ఆశీర్వాదం కోల్పోయావు వెతకవా? వ్యాపారంలో లాస్ వచ్చింది వెతకవా? కుటుంబంలో నెమ్మది లేదు వెతకవా? మరి మరి జీవితంలో చాలా నువ్వు చీకట్లోకి వెళ్ళిపోయావు, ఆయన సన్నిధిలో వెతకవా? ఆయన సన్నిధిలో వెతకవని ఏంటి తెలుసా? ఆయన సన్నిధిలో వెదుకుట అంటే ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు, ఆరాధించు, ప్రభువును స్తుతించు, పరవశించి పాటలు పాడి ప్రభువును గణపరచు. దైవజనుడి ద్వారా వర్తమానం ప్రభు మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధ కలిగి ఆ మాటలు వినుటప్పుడు, ఆ మాటలను శ్రద్ధ కలిగి ఆ దృష్టి ఉంచినప్పుడు నీ జీవితంలో ఏమైతే కోల్పోయావో నీ హృదయాన్ని చూసిన దేవాదేవుడు సమస్తము మరలా రెండింతలుగా నీకు ఇస్తాడు. అదే యోబు జీవితంలో వెదికాడు, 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 ఏమైతే కోల్పోయాడో రెండింతలుగా అనుగ్రహించాడు. అదే వెతకడం. ఈరోజు వెతుకు, ఎక్కడ పార్కులో వెదకు, ఎక్కడెక్కడికో వెళ్ళకు, మరి మందిరాన్ని పక్కన పెట్టి ఎవరో పిలిచారని పరిగెత్తుకుంటూ వెళ్ళకు, ఇంకా కోల్పోతావు, ఇంకా లాస్ అవుతావు. కాబట్టి జాగ్రత్త కలిగి దేవుని సన్నిధికి రండి, దేవుని సన్నిధిలో వెదకండి. కోల్పోయిన సమస్తాన్ని ఇచ్చే దేవాదేవుడు నిన్ను పిలుస్తున్నాడు.
అట్టి కృప మనకందరికి అనుగ్రహించి ఈ ప్రకారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవుడా, స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో వెదుకుట తెలుసుకోవాలి ప్రభా. మరి ఆరాధించడం, వాక్యం ధ్యానించడం, పరవశించి పాటలు పాడడం ప్రభా, నిన్ను వెదకుటే కోల్పోయిన సమస్తాన్ని ఇచ్చే దేవుడు, రెట్టింపు సహాయపు దీవెనలతో నింపే దేవుడు. ఆ ప్రకారంగా ప్రతి బిడ్డలు నడిపించి సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.